Reorganisation, AP reorganisation act అని సబ్ హెడ్డింగ్ ఉంది అధ్యక్ష. దాని పరంగానే మేము అడుగుతా ఉన్నాం తప్ప ఇంకోటి లేదు. మీకు వద్దంటే చెప్పండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ విభజన చట్టానికి సంబంధించిన అంశాల విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఏది వద్దంటే మీ అభిప్రాయం అది. మేము అడుగుతా ఉన్నాం, మా అభిప్రాయం ఇది. మీ ద్వారా, మీ పార్లమెంట్ సభ్యుల ద్వారా కేంద్ర మంత్రులకి అదేవిధంగా ప్రధానమంత్రికి తెలియజేసి ఇప్పటికైనా బడ్జెట్ ఆమోదం చేయడానికి సమయం ఉన్నది, సవరణ చేసే కార్యక్రమం చేయాలని కోరటానికి అందరి అభిప్రాయం తీసుకొని మనం అందరం ఓ మంచి వాతావరణంలో, నేను కోరుతా ఉన్నది ఒకటే, I'm telling you, మంచి వాతావరణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన మన హక్కులు, మన నిధులు, మన విధులను మనం సాధించడానికి మీ అందరి సహకారాన్ని కోరటానికే, మీ అభిప్రాయాలను తీసుకోవడానికే మరి ఈరోజు ప్రభుత్వ పక్షాన మరి ప్రస్తావన చేయటం జరిగింది. మీ అభిప్రాయాలు చెప్పండి. మనం అందరం కూడా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ అంశం, ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ మా మహేశ్వర్ రెడ్డి గారు చూసి ఉంటారు. ఇది స్పెసిఫిక్గా they mention sir, otherwise we won't have been so troubled. స్పెసిఫిక్గా మెన్షన్ చేసినప్పుడు ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ అప్పుడు సరే ఆ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉన్నప్పుడు పక్కనే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ విభజనకు సంబంధించిన అంశాలు ఉండాలి కదా సార్. ఏది లేకపోవడంతో ఎంతో మనోవేదనకు గురవుతా ఉన్న తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాలని మనం అందరం కూడా చర్చించుకొని ఒక మంచి వాతావరణంలో మనమందరం మళ్ళా పోరాడతాం. మీరందరితో పాటు మనం అడుగుదాం, కేంద్ర ప్రధానమంత్రి, మనందరి ప్రధానమంత్రి, రాష్ట్ర మంత్రులను అడుగుదాం, అన్నీ కూడా తీసుకొచ్చి మీ సహకారాన్ని కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శాసనసభాపతి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
శ్రీ కేటీ రామారావు గారు.
అధ్యక్ష, ముందుగా గౌరవ మంత్రి గారికి, ఎందుకంటే వారు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ కూడా, ముందుగా వారిని అడగదలుచుకుంది ఏమంటే అధ్యక్ష, వారు పెట్టిందేమో తీర్మానం అన్నారు. తీర్మానం కాపీస్ అయితే మాకెవరికి రాలేదు. తీర్మానం అన్నారు, చర్చ ప్రారంభించారు. మరి నేనేమనుకున్నానంటే, ఎందుకంటే ఇంత ప్రాముఖ్యత కలిగిన అంశం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారే మరి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సమర్థవంతంగా తీర్మానం ప్రవేశపెడుతూ వాదన వినిపిస్తారేమో అనుకున్నాను. కానీ మరి వారు ఏ కారణం చేతనో కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం లేదు. వారి సహచర మంత్రివర్యులతో మాట్లాడించినారు. మరి ఇక వారికి మాట్లాడడం ఇష్టం లేక మాట్లాడతలేరా, ఇబ్బంది అయి మాట్లాడతలేరా నాకు తెలియదు. కానీ అధ్యక్ష, మాకు గత 10 సంవత్సరాలుగా మేము అక్కడ ఉండి చెప్పిందే ఇవాళ శ్రీధర్ బాబు గారు చెప్పింది అధ్యక్ష, కొత్తదేం లేదు.
స్పీకర్ సార్,
ముఖ్యమంత్రి గారు.
వారికి పాపం వారి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని ఏదో అనిపించాలనే ఉబలాటం ఎక్కువ కనిపిస్తుంది. ఇంత అత్యంత కీలకమైన 4 కోట్ల తెలంగాణ ప్రజలకు సంబంధించిన హక్కులు, అనుమతులు, నిధులు సర్వం ఈరోజు మనం ఇక్కడ చర్చించుకుంటున్నాం. ఇంత కీలకమైన సందర్భంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు గారు ఇక్కడికి వచ్చి 15 సంవత్సరాల తెలంగాణ ఉద్యమం, 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 25 సంవత్సరాలు పనిచేసిన అని గొప్పగా చెప్పుకుంటా ఉంటారు. ఎప్పుడు వీళ్ళేమో భజన చేస్తూ ఉంటారు. మరి అట్లాంటి అనుభవజ్ఞుడు ఇక్కడ వచ్చి కూర్చొని ఈ సభలో చర్చించి ఇందులో పాల్గొని కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సందర్భంలో కూడా ఇక్కడికి రాకుండా మోడీ గారు వీరు ఇక్కడికి వస్తే చూస్తే ఏమైనా జరుగుద్దేమనే భయంతో ఎక్కడో దాచుకొని ఇక్కడ వీళ్ళని పంపించి వీళ్ళ అధ్యక్ష మాట్లాడేది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని, నిధులను, అనుమతులకు సంబంధించి నిన్నటికి నిన్న స్పష్టంగా మా మంత్రివర్గ సహచరులకు చెప్పడమే కాకుండా ఈరోజు ఈ సభలో